ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం నాడు సంగారెడ్డిలోని పీఎస్ఆర్ గార్డెన్లో జరిగే ఈ వివాహ పరిచయ వేదికను వీరశైవ లింగాయత్ జంగమ కమ్యూనిటీలో వివాహం కావలసిన వధూవరులు వారి తల్లిదండ్రులతో పాల్గొని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరని జిల్లా అధ్యక్షులు ప్రసాద్ మధుశేఖర్ కోరారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధ్యక్షులు ఇప్పపల్లి నర్సింలు, ప్రధాన కార్యదర్శి అనిశెట్టి జయప్రకాష్, సదాశివపేట అధ్యక్షులు గందిగా రాజు, రాష్ట్ర నాయకులు కోట గుండప్ప, శివ శరణమప్ప పాల్గొన్నారు.
విశ్వలింగాయత్ ట్రస్ట్ పరిషత్ చైర్మన్ గారైనటువంటి పసారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యం లోపల మొట్టమొదటిసారిగా SANGAREDDY జిల్లాలో ఈ యొక్క లింగాయత్ జంగమ వధువరుల పరిచయ వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటిది. ఈ యొక్క కార్యక్రమానికి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి వీరశైవ లింగాయతులు, జంగమలు అందరూ అందరూ ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ యొక్క మంచి మంచి సంబంధాలు చూస్ చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవాల్సిందిగా ప్రార్థన.
వీరశైవ లింగాయత్ SANGAREDDY జిల్లా సౌజన్యంతో విశ్వలింగాయత్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ పసారం శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వివాహ పరిచయ వేదిక వీరశైవ లింగాయత్ మరియు జంగమ మహేశ్వరుల వీరశైవ పరిచయ వేదిక ఇట్టి కార్యక్రమము పిఎస్ఆర్ గార్డెన్ SANGAREDDY ఫంక్షన్ హాల్లో ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు రోజున ఉదయం పది గంటలకు ప్రారంభం కావస్తుంది. దానికి సంబంధించి ఫీజు రుసుము కూడా ఉంది. అంటే ఇటు ఈ కార్యక్రమం చాలా పుణ్య కార్యక్రమము. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు కూడా వివాహ పరిచయాలకు ఉన్నది ఎవరు కూడా ముందుకు వచ్చి ఇట్లా అమ్మాయి ఉంది అబ్బాయి ఉంది చెప్పడం కూడా ఎవరు కూడా జరగడం లేదు. ఎవరి యొక్క పనుల యొక్క ఒత్తిడి వల్ల, పని బిజీ వల్ల ఇట్టి కార్యక్రమం చేయడము మేము చాలా దాన్ని గర్విస్తున్నాము. ఇది ఒక పుణ్య కార్యక్రమాన్ని భావిస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఉమ్మడి మెదక్ జిల్లా ఆధ్వర్యం లోపల ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు వారి యొక్క పిల్ల అమ్మాయి కానీ అబ్బాయి కానీ వారిని తీసుకొని అక్కడ వస్తే డైరెక్ట్ ఒకసారి మన బయోడేటా కానీ అటాచ్మెంట్ అవుతుంది కాబట్టి ఇది చాలా ఇది సద్వినియోగము. ఇట్టి కార్యక్రమాన్ని మనము సద్వినియోగపరచుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని ఈ యొక్క SANGAREDDY జిల్లా తరపున కోరుచున్నాను.
హిందూ బసవలింగాయ నమః. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం పది గంటలకు స్థానిక SANGAREDDY క్రాస్ రోడ్లో గల పిఎస్ఆర్ గార్డెన్స్లో వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వివాహ పరిచయ వేదిక అనేది విశ్వలింగ ట్రస్ట్ వారు, వాళ్ళ పెద్దలు బజారం ఫ్యామిలీ వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వాళ్ళు ఎన్నో ఎన్నో జంటలను ఒకటి చేసారు ఈ వేదిక ద్వారా. ఈ ప్రపంచంలో ఆధునిక యుగంలో ప్రతి ఒక్కరు కూడా బిజీ లైఫ్లో ఈ కార్యక్రమం ఏర్పడడం ద్వారా వారికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక కొద్దిమంది సాఫ్ట్వేర్లో ఉంటారు, వాళ్ళకి టైం ఉండదు, సమా సమాజానికి కూడా సమయం ఇవ్వరు. అలాంటి వారికి చాలామంది ఉన్నారు మన సమాజంలో. వాళ్ళందరూ కూడా ఇది ఒక వేదిక. ఆ వేదికకు వచ్చి మీ యొక్క వధువరులను తీసుకొచ్చి అక్కడ పరిచయం చేసుకుంటే, ఇప్పుడు సపోజ్ ఒక పెళ్ళి అరేంజ్ చేయాలంటే ఖర్చుతో కూడుకుంది కాబట్టి అక్కడ ఆ వేదిక ద్వారా ఫ్రీగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వేదికను పంచుకొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి SANGAREDDY జిల్లా పక్షాన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను జిల్లా వాసులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమం దిగ్విజయపరచాలని చెప్పి మరొకసారి వేడుకుంటూ, ఈ కార్యక్రమం జిల్లాలో మేము అడగగానే నిర్వహిస్తున్న మా పసారం శ్రీనివాస్ గారికి ఆ బసవేశ్వరుడు, ఆ విఘ్నేశ్వరుడు ఎల్లవేళలా ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పి మరి మేము స్పందించిన వెంటనే మా జిల్లాకు విచ్చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇదే విధంగా ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారికి కోరడం జరుగుతుంది. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. వీరశైవ లింగాయత్ జంగమ మహేశ్వర్ల వివాహ పరిచయ వేదిక ట్రస్ట్ చైర్మన్ పాసారం శ్రీనివాస్ గారు వారిని ఈ రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే వారిని అభినందించక తప్పదు. ఎందుకంటే కేవలం వారి తండ్రి గారి చేపట్టిన ఈ కార్యక్రమాన్ని ఎన్నో అతనికి కార్యక్రమాలు ఉన్నా కూడా ఇది ఇంకా కొనసాగిస్తున్నా అంటే వారికి ఆ బసవేశ్వరుడు ఎల్ల వేళల ఆశీర్వాదాలు ఉండి ఇలాంటి మ్యారేజ్ బ్యూరోలు చేసి ఎన్నో జంటలను కలుపుతున్న వారికి ఆ భగవంతుని ఆశీర్వాదం నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాం.